ATV న్యూస్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఒకవైపు వైఎస్ఆర్సీపీ, మరోవైపు టీడీపీ కూటమి తామే గెలుస్తామని ప్రకటించుకుంటున్నారు. కానీ ఎన్నికల జరిగిన సరళిని పరిశీలించినట్లయితే ఏకపక్షంగా ఫలితాలు ఉండేలా మాత్రం కనబడటం లేదు. ఎవరు గెలిచినా అటు ఇటుగా రెండు మూడు శాతం కంటే ఎక్కువ ఓటు శాతంతో గెలిచే పరిస్థితి లేదు. Y C P why not one seventy five అన్నప్పటికీ వంద నుండి నూట పది సీట్లు వస్తే చాలు అని భావిస్తున్నట్లు తెలుస్తుంది. టీడీపీ కూటమి సైతం నూట అరవై సీట్లు వస్తాయి అని చెప్పుకున్నప్పటికీ వాళ్ళు కూడా నూట పది సీట్లు వస్తే చాలు అనుకుంటున్నారట. ప్రజలు కూడా ఎవరూ ఊహించని విధంగా పోలింగ్ కేంద్రాలకు తరలి వచ్చారు. క్యూ లైన్లో ఉన్న వారి కోసం రాత్రి పది వరకు కూడా పోలింగ్ నిర్వహించారు. ఇలా భారీగా పెరిగిన ఓటింగ్ శాతం ఎవరికి మేలు చేస్తుంది అన్న దాని మీదనే ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొన్ని టీవీ ఛానల్స్ విశ్లేషణలు నిర్వహించాయి. ఓటింగ్ శాతం పెరిగితే ప్రభుత్వానికి ఉన్న వ్యతిరేకత వలన ప్రజలు కసిగా వచ్చి ఓటు వేస్తారని, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేకపోతే ఓటింగ్ శాతం తక్కువగా ఉంటుందని కొందరు విశ్లేషకులు తెలిపారు. ప్రముఖ సర్వే సంస్థ టీవీ ఛానల్తో మాట్లాడుతూ ఈసారి కూడా జగన్ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది, కానీ తొంభై ఐదు నుండి నూట పది సీట్ల మధ్యనే వస్తాయి అని, ఎక్కడైతే పోలింగ్ శాతం పెరిగిందో అక్కడ వైసీపీ పార్టీ తన సీట్లను కోల్పోతుందని కూడా చెప్పుకొచ్చారు. టీడీపీ కూటమి శ్రేణులు ఈసారి తమ కూటమే అధికారంలోకి వస్తుందని భావిస్తున్నారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు సైతం ఈసారి కూడా ఖచ్చితంగా వైసీపీనే అధికారంలోకి వస్తుందన్న భరోసాలో ఉన్నారు. కానీ ఈసారి ఎవరికి వారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామన్న ధీమాతో ఉన్నారు. ఏం జరుగుతుందో కౌంటింగ్ డే జూన్ నాలుగు వరకు వేచి చూడక తప్పదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.